ముందుగా వాహనాన్ని ప్రారంభించవలసింది సభ్యులందరూ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
మనోడు ఎవరున్నారు లోపల?
ఇది ఏం చేస్తుంది?
కూర్చోండి సార్, మీరు కూర్చోండి.
సో ఇది మోస్ట్లీ మ్యామోగ్రామ్ సార్. సో లేడీస్లో ఏదైనా లంప్స్ కానీ ఏదైనా కొంచెం బ్రెస్ట్ క్యాన్సర్ కానీ ఉంది అంటే ఇది డిటెక్ట్ చేస్తుంది. లైక్ మన ఎక్స్రే లానే ఉంటుంది, కాకపోతే చెస్ట్కి కాకుండా ఇది ఏంటంటే ఓన్లీ బ్రెస్ట్ వరకు మనకి మొత్తం రేడియేషన్ పంపించేసి ఎంత రేంజ్ ఉంది, ఒక చిన్న గడ్డ ఉంటే అది గడ్డ, లేదా మ్యాలిగ్నెన్సీ, లేదంటే నార్మల్గా ఏదైనా చిన్న వాపు లాగా వస్తే కదా, ఆ వాపు లాగా చెప్పి మనం డిటెక్ట్ చేస్తాం. సో ఒకవేళ మనకి ఏదైనా సైజ్ కనుక హార్డ్గా ఉంది, ఏదైనా కొంచెం గట్టిగా ఉంది, ప్రాబ్లం ఉంది అనుకుంటే మనకి ఏమైనా డిటెక్ట్ చేస్తుంటే మనం దాన్ని శాంపిల్ తీస్తాం. అంటే ఆ ఏరియా నుంచి ఎక్కడైతే గడ్డ ఉందో శాంపిల్ తీసేసి మనం పైకి పంపిస్తే మనం డిటెక్ట్ చేస్తాం. అంటే ఏదన్నా కార్సినోమాకి సంబంధించిందా, లేదంటే జస్ట్ నార్మల్ దాంట్లో అది వచ్చిందా క్లియరెన్స్ చేస్తాం. సో మోస్ట్లీ ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్లో ఆడవాళ్ళకి ఎక్కువగా వచ్చేది బ్రెస్ట్ క్యాన్సర్. ఒకవేళ అది కనుక స్టేజెస్ చేంజ్ అయిపోతూ ఉంటే బ్రెస్ట్ రిమూవ్ చేయడం కానీ, లేదంటే ఆల్రెడీ రేడియో కానీ, కీమో కానీ, ఇంకేదైనా ఆల్టర్నేటివ్. సో ఇది వన్ ఆఫ్ the screening.
Sir, ఇది సిఆర్ రూమ్ సార్. అక్కడ చేసిన క్యాసెట్ వచ్చేసి ఇక్కడ డెలివరీ చేసుకుంటాం సార్.
ఆహా.
అంతే కదా. ఇదేంటి? ఇది x ray sir.
X-ray sir, next.
అట్లా పట్టు సరిపోతుంది, అలా పెట్టండి.
ఒకసారి ఉండమ్మా. ఇది అలాగే రాంబాబు. అలాగే వేసేయండి. ఆ డోర్ వేసేయండి. రండి. దా, బాబు, ఫోటోలు తీసేవాళ్ళు ఎలా రండి అమ్మా.
ఈ ఫోటో
లేదు, రాలేదు ఇటు. ఉన్నారా? వచ్చేయండి ఒకళ్ళు.
సార్, ఫోటోగ్రాఫర్లు కాదు సార్, మీడియా.
కాదు, మీడియా అయినా ఏదైనా మీడియా ముందు ఉండాలి.
మీడియా ఫోటోగ్రాఫర్లు అంటే
ఇలాగే ఉండాలి, మధ్యలో నుంచి ఇలా పెట్టారు. సీతరేది?
కత్తెర ఉందంటే ఇక్కడ.
మీడియా కావాలి. ఎవరిది?